మధ్య రాంబాబు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలు, మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, బీజేపీ పార్లమెంట్ అధ్యక్షులు సోదరుడు నాగేంద్ర గారికి, జనసేన ఇన్ఛార్జ్ మోదీ వచ్చిన డబ్బులతో బాగా పొట్ట పెంచిన మా అన్న అనుచ సత్యనారాయణ గారికి, అమ్మవారి యొక్క ఆశీస్సులతో చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి అభినందన సభగా ఈ రోజున ఇంత ఆహ్లాదకరంగా కార్యక్రమం చేసుకోవడానికి కారకులైన గడియాల వీరభద్రరావు గారికి మరియు కమిటీ సభ్యులకు, అలాగే కుటుంబం పెద్దదవ్వడం వల్ల వేదిక పైన ఉన్న కూటమి సభ్యులతో పాటు వేదిక మీద మేము నిలబడటానికి కారకమైన వేదిక ముందున్న కూటమి సభ్యులు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, కుటుంబం పెద్దది, డయాస చిన్నది, సర్దుకోక తప్పదు. కానీ భవిష్యత్తు మనందరికీ మంచిగా ఉండాలి. ఆ ఆలోచన కోసం మనందరం కూడా తగ్గాలి. తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అన్నదానికి కూటమి నిదర్శనం అన్న విషయం మీరు గమనించండి. ఈ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చూస్తా ఉంటే 2029లో మరలా కూటమి నెగ్గినట్లు ఆ వాతావరణం చాలా బాగా కనపడతా ఉంది. ఒక కమిటీకి ఒక కమిటీ పోటీగా చేస్తా ఉన్నారు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు. మొన్న ఒక కమిటీ ఒకలాగా చేస్తే జనసేన వాళ్ళు ఈ రోజు వీరు ఒకలాగా చేశారు. రేపు చేయబోయే వాళ్ళకి వీళ్ళు ఒక మంచి టార్గెట్ ఇస్తా ఉన్నారు. నాయకులుగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వీళ్ళంత గట్టిగా చేస్తా ఉంటే, ఇంతమందిని చూస్తా ఉంటే మాకు కూడా ఆనందమే. స్వతహాగా తెలుగుదేశం పార్టీలో దేవాదాయ కమిటీలు అన్నది ఎందుకో ఒక గ్రహణం. కమిటీలు ఎందుకో వేయడానికి మోమాటం. కమిటీలే కాదు, నా వెనకాలే ఉన్నారు చాంబర్ అధ్యక్షులు తవ్వారాజా గారు. ఒక కూటమి నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా చాంబర్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? 30 సంవత్సరాలు అయిన తర్వాత ఈ రోజున ఛాంబర్ అధ్యక్షులుగా కూటమికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మోమాటమో లేకపోతే ఇబ్బందో తెలియదు కానీ పదవులు చాలా కష్టంగా ఇక్కడికి వస్తాయి. కార్పొరేషన్లు అయితే నెగ్గుతా ఉన్నాం కానీ కార్పొరేషన్లో 50 వార్డులు, 50 ప్రజాప్రతినిధులు. కానీ ఈ రోజు 14 endowments committee, Aryapuram cooperative bank, Jampeta cooperative bank, chamber, hospital committee, urban health centres చైర్మన్లు, అర్బన్ హెల్త్ సెంటర్స్ డైరెక్టర్లు, మొత్తం అన్ని కలుపుకొని సుమారు 250 పదవులు ఈ 15 నెలల్లోనే మేము వేసాము. చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. కుటుంబం పెద్దదే, కొన్ని సమీకరణల రీత్యా కష్టపడ్డ వారందరూ మాకు తెలుసు. ఎవరు కష్టపడ్డారు, ఎవరు కష్టపడినట్లు నటించారు, అన్నీ మాకు తెలుసు. కానీ కొన్ని సందర్భాల్లో కష్టపడిన వారిని గుర్తించడానికి కూడా సమయం పడతా ఉంది. నేనే ఉదాహరణ. పార్టీలో కార్యకర్త కింద కష్టపడినప్పుడు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం ఆర్గనైజింగ్ సెక్రటరీ నాకు రావడానికి 5.5 సంవత్సరాలు పడ్డాదని మీ అందరికీ చెప్తా ఉన్నా. ఇదే వేదిక మీద నన్ను పిలిచేటప్పుడు శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారి కొడుకు అని ఒక సందర్భంలో అనేవారు. కొన్ని సందర్భాలు అయిన తర్వాత నగర శాసనసభ్యురాలు ఆదిరెడ్డి భవానీ గారు భర్త అని అనేవారు. ఎన్ని అన్నా నేను నొచ్చుకోకుండా నా పార్టీ కోసం పని చేయాలి, అధిష్టానం ఎప్పుడైనా చూస్తుంది అనుకున్నా. ఈ రోజు గర్వంగా ఆదిరెడ్డి శ్రీనివాస రాజమండ్రి శాసనసభ్యుడని మీరు అందరూ అంటా ఉన్నారు. అంటే ఈ పదవి రావడానికి 8 సంవత్సరాలు కష్టపడ్డా. 8 నెలలు కాదు, 8 సంవత్సరాలు. అంటే మనిషికి సహనం అనేది ఉండాలి, ఓర్పు అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి, క్రమశిక్షణ అనేది ఉండాలి, నమ్ముకున్న సిద్ధాంతాలు కట్టుబడి ఉండాలి. మీకున్న అదృష్టం ఏంటంటే ఇక్కడ ఆదిరెడ్డి కుటుంబం పోట్లు వేయదు, పదవుల్లో ఉన్న వాళ్ళని దించదు. నాతో పాటు నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అక్కలు, నా చెల్లెలు అందరూ కూడా పదవుల్లో ఉంటే నేను బలంగా ఉంటాను అని ఆలోచించుకునే కాబట్టి అందరినీ గౌరవిద్దాం, అందరం కలిసికట్టుగా వెళ్దాం. 10 మంది స్థానాల్లో ఉండి గౌరవంగా మిమ్మల్ని సమాజంలో చూస్తే మీరు రెట్టింపు ఉత్సాహంగా పనిచేస్తారు. రెట్టింపు ఉత్సాహంగా పనిచేస్తే అది కూటమికే మేలు. కాబట్టి అందరం కూడా భవిష్యత్తులో కూటమి యొక్క ఐక్యతకు, కూటమి యొక్క గెలుపుకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఈ 29వ వార్డు మీద ఎప్పుడు కూడా నాకు బాధ్యత ఉంటుంది. ఎందుకంటే నేను పుట్టింది 29వ వార్డులో. 2007 సంవత్సరంలో నా తల్లి మేయర్గా నుంచున్నప్పుడు 14 కార్పొరేషన్స్, ఆ రోజున 14 కార్పొరేషన్స్ కి 13 కార్పొరేషన్స్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హవాలో కొట్టుకుపోతే ఒకే ఒక కార్పొరేషన్ రాజమండ్రి సిటీ కైవసం చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టం, తెలుగుదేశం పార్టీ నాయకుల కష్టం. ఆ రోజున అప్పుడు దాకా రాజకీయంగా అవకాశాలు రాక అప్పుడే అరంగేట్రం వేసిన ఆదిరెడ్డి అప్పారావు గారి యొక్క మంచితనం ఆ రోజు కార్పొరేషన్ కైవసం చేసుకున్నాం. ఆ ఊపులో 29వ వార్డు నెగ్గాం. మరలా 2014లో తెలుగుదేశం పార్టీకి తీరని నష్టం కలిగింది వార్డులో. మరలా 2019లో ప్రతి ఇంటికి 4-5 సార్లు నా తల్లినే పంపించాను. నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళు, నువ్వు పుట్టి పెరిగిన వార్డుది, మనం నష్టపోకూడదు అని చెప్పిన తర్వాత నా తల్లి, నా కుటుంబం అంతా ఇక్కడ తిరగ్గా 2019లో నా భార్య ఎమ్మెల్యేగా నుంచున్నప్పుడు ఈ వార్డు ప్రజలు ఇచ్చిన మెజారిటీ సుమారు 1600 మెజారిటీ మీరు ఆ రోజు ఇచ్చున్నారు 29వ వార్డు నుంచి, మరవలేనిది. సరే, మొన్న 2024 కూటమి బలం, అన్న పవన్ కళ్యాణ్ గారి సహకారం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రోత్సాహం, ఈ వార్డులో మొన్న మీరు ఇచ్చిన మెజారిటీ 3300. ఎప్పుడు కూడా మనము బాధ్యతతో ఉంటాం. ఈ వార్డు పట్ల బాధ్యత ఉంది, నాయకుల పట్ల బాధ్యత ఉంది. అలాగే మన ఆలోచన విధానంలో కూడా మార్పు రావాలి. ఒక గుడి అనగానే అమ్మవారు సోవలమ్మ తల్లి కొత్తపేట, కానీ పేట వారికి బాధ్యత ఉంది, నగరానికి కూడా బాధ్యత ఉంది. నగరంలో అందరినీ కలుపుకొని వెళితే గుడి యొక్క అభివృద్ధి దినదినంగా జరుగుతుంది. ఆ ఆలోచన.
ఈరోజు ఎండోమెంట్స్ కమిటీలోని ప్రాంతాల వారీగా కాకుండా నియోజకవర్గ పరంగా ఆలోచించాం, తీసుకున్నాం. ఓ పక్కన జనసేన వాళ్ళు గౌరవిస్తా ఉన్నాం, మరో పక్కన బీజేపీ వాళ్ళు గౌరవించుకుంటూ వెళ్తా ఉన్నాం, మరో పక్కన తెలుగుదేశంలో అవకాశం ఇవ్వగా రాని వాళ్ళు కూడా భవిష్యత్తులోని ఉన్న ఏదైతే అవకాశాలను చూపించి వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఏదేమైనా మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, ఈ కూటమి 15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నట్లయితేనే ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. సూపర్ 6 చూడండి, దీపం పథకం ఇచ్చున్నాం, తల్లికి వందనం ఇచ్చున్నాం, నిన్ననే ఆటో అన్నలకి వాహన మిత్ర ద్వారా 15,000 ఇచ్చున్నాం. ఇలా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయడంతో పాటు సూపర్ 6 లో లేని హామీలు కూడా ఇస్తా ఉన్నాం. ఓ పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం అంటే ఏదో మీకు రూపాయి ఇచ్చి పెట్రోలు, డీజిల్, నూనె, గ్యాస్ రేట్లు పెంచేసి మీ దగ్గర లాగేయడం కాదు. షరతులు లేని సంక్షేమం ఈరోజు కూటమి ప్రభుత్వం ఇస్తుందని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నా. జిఎస్టి సంస్కరణలే చూడండి, జిఎస్టి సంస్కరణల కోసం మేము బయటికి వెళ్తా ఉంటే ప్రజలు వాళ్ళు చెప్తా ఉన్నారు, కొబ్బరి నూనె రేటు తగ్గింది, పెన్సిల్ మీద జిఎస్టి లేదు, రబ్బర్ మీద జిఎస్టి లేదు, బట్టల మీద 1200 రూపాయలు పైన ఉన్న దాని మీద 5%, 1200 లోపు ఉన్న దాని మీద 7% మనకి లాభం చేకూర్చారు. పెద్దవాళ్ళు వాడే మందుల మీద జిఎస్టి తగ్గించారు. మనందరూ ఇన్సూరెన్స్ చేయించుకుంటాం, ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ తీసేశారు. అంటే ఒక కుటుంబానికి నెలకి 10 నుంచి 15 వేలు లాభం చేకూర్చే విధంగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు తీసుకున్న జిఎస్టి సంస్కరణలకి మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందనలు గట్టిగా తెలియజేయాలి. ఆర్థిక వ్యవస్థ ఈరోజు బలపడతా ఉంది. ప్రపంచ దేశాలందరూ కూడా ఆర్థిక మాంద్యంతో ఇబ్బందులు పడతా ఉంటే ఈరోజు భారతదేశం చాలా సమర్థవంతంగా ముందుకు వెళ్తా ఉంది. దానికి కారణం కేంద్రంలో సమర్థవంతమైన నాయకత్వం, రాష్ట్రంలో అనుభవం కలిగిన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల. ఇవన్నీ కూడా మనం అవగాహన చేసుకొని ఎప్పుడు కూడా తాత్కాలిక ప్రయోజనాలు చూడకండి. ఈరోజు పెన్షన్ మేము 4000 ఇస్తా ఉన్నాం, పెంచి 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తా ఉన్నాం. 1000 రూపాయలు ఉన్న పరంగా పెంచాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎలా పెంచాడు? ఎలా పెంచాడు?
250, 250.
250 పెంచుకుంటూ వెళ్ళాడు. కానీ మనం 1000 రూపాయలు ఒక్కసారే పెంచాం. ప్రజల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, రేపు అతను వచ్చి నేను 6000 ఇస్తాను అంటాడు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది బాగుంది, అతను ఇంకేం ఇస్తాడో బహు బాగుంటుందేమో అనుకుంటాడు. కానీ అతను మనకి అన్ని విధాలుగా దెబ్బ కొట్టి పోతా ఉన్నాడు. రాష్ట్రం మళ్ళీ 15 సంవత్సరాలు వెనక్కి పోతా ఉంది. కాబట్టి మీ అందరినీ కోరేది ఏంటంటే, విజ్ఞతతో ఆలోచించండి. బూటకపు హామీలు నమ్మద్దు. సుస్థిరమైన పరిపాలన కావాలి. అది కూటమితోటే మీకు జరుగుతుంది. ఒక సమర్థవంతమైన నాయకత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మంచిగా ఒక ఐక్యతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి. అలాగే కడియాల వీరభద్రరావు గారిని కోరుతా ఉన్నా, మంచి కమిటీ వచ్చింది, అమ్మవారికి సేవ చేసే అవకాశం వచ్చింది. అమ్మవారికి మంచి సేవ చేసి కమిటీ మంచి అభివృద్ధి చేసి అందరి యొక్క విశ్వాసం ఏదైతే సనాతన ధర్మం మీద మన అందరికీ ఒక విశ్వాసం ఉందో ఆ సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా మీరు కార్యక్రమాలు చేయాలని కమిటీ పరంగా స్థానికంగా పెద్దలు ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఎవరి యొక్క మనోభావాలు కూడా దెబ్బతీయకుండా కమిటీ మంచి పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరి ఆ కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు మీకు ఒక అవకాశం వచ్చింది. ఎంతో మంది ఆశావాహులు ఉండగా మీ స్థానంలో కూర్చోవాలన్న వాళ్ళకి అనేక మంది ఉన్నారు, అనేక మంది ఆశావాహులు ఉన్నారు. ఇంతమంది ఆశావాహుల్లో మీకు అవకాశం వచ్చిందని అంటే అది ముమ్మాటికి అమ్మ ఒక ఆశీస్సులు మీ పైన ఉన్నాయి కాబట్టే మీకు వచ్చింది. కూటమి నాయకత్వం యొక్క ఆశీర్వచనం కూడా మీకు ఉంది కాబట్టే వచ్చింది. అమ్మగారికి మంచి సేవ చేయండి, కూటమి ప్రభుత్వం యొక్క మంచి పేరుని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, పార్టీని బలోపేతం చేయడానికి మరింత కృషి చేయండి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మంచి అవకాశం, చాలా బాగా చేశారు కార్యక్రమం, కాలాతీతం కూడా అవుతా ఉంది. మంచి అభినందన సభ కూడా పెట్టారు. విచ్చేసిన ప్రతి ఒక్కరు, కూటమి నాయకులైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చివరికి ఒక్కసారి గట్టిగా కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. ఇంకా కాస్త ఈ మా తూర్పు కాపు సోదరులు చాలా బలమైన వాళ్ళు, ఆర్థికంగా స్లాబ్ ఏదైనా కదిలినా కూడా వాళ్ళు సర్దుకోగల శక్తి సామర్థ్యం కలిగిన వారు. కాబట్టి గట్టిగా స్లాబ్ తగిలే విధంగా కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ అన్న నాయకత్వం, పవన్ కళ్యాణ్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం. ధన్యవాదాలు.